మీకు చెప్పబోయే పాయింట్స్ ఏంటంటే water గురించి. బట్ అందరికీ తెలుసు, ఇవి కొన్ని నేను పాటించాను. అలాగే ఏంటంటే కొంతమంది కోచెస్ చెప్పడం కూడా నాకు తెలుసు కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను. సొంత కంటెంట్ అయితే కాదండి, నేను కొన్ని చేశాను. అలాగే ఏంటి అంటే మరి కొన్ని ఇంకొంతమందిలో వాళ్ళు పాటించ పాటించారు కాబట్టి ఈ ఈ పాయింట్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే అఫీషియల్గా ఈ పాయింట్స్ అన్నీ ఏంటి అంటే మనకి ఉన్నాయి, గూగుల్లో సెర్చ్ చేసినా ఉంటాయి, మనం చదువుకునేటప్పుడు మనం వాటిని చదువుకున్నాము కూడా. సో ఈ పాయింట్స్ అనేది ప్రత్యేకంగా నా నుంచే రాలేదు, నేను బయట అంతా సెర్చ్ చేసి ఈ పాయింట్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీకైతే ఈరోజు నేను water గురించి ఫుల్ డీటెయిల్గా చెప్పాలి అని అనుకుంటున్నాను. అదేంటంటే water మనకి ఎంత అవసరము, water ఎందుకు తాగాలి, అలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా. మనం ఆల్రెడీ చదువుకునేటప్పుడు ప్రతి ఒక్కరు water per day four five litres తాగాలి అని చెప్పని అందరూ అందరికీ తెలుసు. కానీ దాన్ని మనం మన డైలీ లైఫ్లో అనేది మనం దాన్ని పాటించమన్నమాట. సో ఖచ్చితంగా పాటించాలండి మనం. అంటే ఆల్రెడీ ఇప్పుడు చాలా సఫర్ అవుతూ ఉన్నారు కదా, చా చాలా ప్రాబ్లమ్స్ కానీ చిన్న ఏజ్లోనే బీపీ, షుగర్లు ఇలా చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చే వస్తూ ఉన్నాయి, మనం చూస్తున్నాం. అయినా సరే మనం చేయాల్సినవి చేయట్లేదు అనమాట. సో అందులో భాగంగా ఈ చిన్న టిప్స్ మీరు పాటించండి, ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవుతుంది. సో కాబట్టి మీరు ఈ వీడియో మొత్తము స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తా చూడండి, ఖచ్చితంగా అయితే మీకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే water మనం ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ఏంటంటే water ఎవ్రీ ట్వంటీ కేజెస్కి వన్ పాయింట్ ఫైవ్ లీటర్ అనేది తీసుకోవాలి అండి. అలాగే ఏంటి అంటే వన్ పాయింట్ ఫైవ్ లీటర్ తీసుకుంటారు కదా ఎవ్రీ ట్వంటీ కేజెస్, అలా క్యాలిక్యులేట్ చేసుకొని మీరెంత వెయిట్ ఉన్నారో ఆ వెయిట్కి తగినట్టు మీరు water అనేది తీసుకోవాలి. అలాగే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తారు, ఓ ఇప్పుడు ఫార్టీ కేజీ సిక్స్టీ కేజెస్ అనుకోండి, ఖచ్చితంగా త్రీ అండ్ హాఫ్ లీటర్స్ తాగాలి. So three and half litre ఒకే రోజు మనకి అలవాటు లేదు కదా, ఇలా అలవాటు లేకుండా ఒకేసారి water తీసుకున్నా ఏంటి అంటే మనకి కళ్ళు తిరగడం కానీ తలనొప్పి కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు డైలీ తాగుతున్న వాటర్తో ఎక్స్ట్రా హాఫ్ లీటర్ కానీ ఎక్స్ట్రా గ్లా ఒక్క గ్లాస్ కానీ తాగితే సరిపోతుంది. అలా తాగితే మీకు హెల్ప్. అంటే రోజు అలా మెయింటైన్ చేసుకుంటూ మీ వెయిట్కి తగ్గట్టు మీరు అలా స్టార్ట్ చేయొచ్చు water అనేది. ఓకేనా? అలాగే water ఎలా తాగాలి, water అనేది మనం ఇప్పుడు బిజీ బిజీ లైఫ్లో ఉంటాము, అలాగే ఏంటంటే టైం ఉండదు, దీన్ని యూజ్ చేసుకొని మనకు దప్పికొచ్చినప్పుడు ఏం చేస్తారంటే అందరూ పైకెత్తుకొని ఫాస్ట్ ఫాస్ట్గా తాగేస్తూ ఉంటారనమాట. సో ఇలా తాగకుండా సిప్ చేస్తూ, సిప్ బై సిప్, ఈ టైం ఉన్నా లేకపోయినా వర్క్ అనేది మనం చేసుకున్న వర్క్ చేసుకునేటప్పుడు సిప్ చేస్తూ తాగితే సరిపోతుందండి. అదే మీరు తొందర తొందరగా తాగినా అది మీ బాడీకి ఎలాంటి యూజు ఉండదు. మీరు సిప్ చేస్తూ తాగితేనే మీకు యూజ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఈ పాయింట్ అనేది మీ లైఫ్లో ఇంజెక్ట్ చేసుకోండి, కంపల్సరీ మీకు హెల్ప్ అవుతుందండి హెల్త్ పరంగా. అలాగే ఏంటి అంటే ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే దాని గురించి చెప్పాను. అలాగే ఏంటి అంటే వాటర్ మన బాడీకి ఎంత అవసరం అనేదన్నమాట అండి. మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్కి బా వాటర్ అనేది అవసరం అనమాట. ఆల్మోస్ట్ మన బ్రెయిన్ కూడా సెవెంటీ పర్సెంట్ కంటెంట్ ఉంది. అలా ఆ బ్రెయిన్ సెవెంటీ పర్సెంట్ కంటెంట్ అయి ఉంటుంది. అలాగే హార్ట్ కూడా సే సేమ్ పర్సంటేజ్లో కంటెంట్ అయి ఉంటుంది. లివర్, కిడ్నీస్, ఇంకా బాడీ పార్ట్స్ మొత్తం మన ఐస్లో కూడా వాటర్ ఉంటేనే కదా మనం ఏడ్చినప్పుడు వాటర్ రావడానికి. సో ఇలాగా వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఇలా కంటెంట్ మన ఆర్గాన్స్ అనేది పర్ఫెక్ట్గా పని చేయాలి అంటే వాటర్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. ఓకేనా? అలాగే ఏంటి అంటే వాటర్ మనం వెయిట్ మేనేజ్ చేసుకోవడానికి కూడా వాటర్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. మనము ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే దాని గురించి చెప్పాను. అలాగే ఏంటి అంటే వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు వెయిట్ లూజ్ అవ్వాలనుకుంటూ ఉంటారు, వెయిట్ మేనేజ్ చే వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటూ ఉంటారు. అలాగే అంటే ఉన్న వెయిట్ని మేనేజ్ చేసుకుంటూ ఉండాలి అనుకుంటా. ఇలాంటి వాళ్ళు కూడా కంపల్సరీ వాటర్ అనేది వాళ్ళు ఎంత వెయిట్ ఉన్నారో దానికి తగ్గట్టు వాటర్ తీసుకోవాలి. ఓకేనా? అలాగే ఏంటంటే మన బాడీలో హార్మ్ఫుల్ టాక్సిన్స్ అనేటివి ఉంటాయన్నమాట. ఈ టాక్సిన్స్ కూడా మన బాడీలో వర్క్ కాకుండా బయట వెళ్ళిపోవాలి అంటే కూడా మనం వాటర్ అనేది తీసుకు తీసుకుంటూ ఉండాలి. అలాగే ఏంటి అంటే వాటర్ తీసుకోకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే problems, brain problems, cancer, hair fall, dehydrate అయిపోవడము, అలాగే బ్యాడ్ బ్రీత్ రావడము, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అనేటివి రావడం జరుగుతుంది. అలాగే మనం వాటర్ తీసుకోకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే మనం తీసుకుంటే ఏంటి అంటే ట్వంటీ బెనిఫిట్స్ అనేటివి ఉంటాయన్నమాట. వాటిలో కొన్ని నేను చెప్తాను. ఇవి ఏంటంటే మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉండటము, ఫిజికల్గా యాక్టివ్గా ఉండటము, అలాగే ఎనర్జీగా ఉండటము, బ్రెయిన్ ఫంక్షన్స్ అనేటివి చాలా బాగా ఉండటము, అలాగే ఏంటి అంటే మనము లైట్గా అంటే మొదటి స్టేజ్లోనే క్యాన్సర్ అవకాశం ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనకేంటి అంటే కొంచెం బయటపడడానికి అవకాశం ఉంటుందండి. హెయిర్ ఫాల్కు హెయిర్ ఫాల్ నుంచి టోటల్గా అని చెప్పలేం కానీ ఆ వాటర్ అయితే వర్క్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ గురించి కానీ, తర్వాత ఏంటి అంటే డిప్రెషన్లో ఉన్న ఇమ్యూన్ హెల్త్ పెంచుకోవాలి అన్నా, మజిల్ గ్రోత్ అవ్వాలన్నా, తర్వాత వెయిట్ లూజ్ అవ్వాలన్నా, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రికవరీ అవ్వాలి అన్నా హెల్ప్ అవుతుందండి. అంటే వీటిలో నేను కొన్ని మాత్రమే మీకు చెప్పడం జరిగింది. అలాగే ఏంటి అంటే ఈ వీడియో మాత్రం మీరు ఫుల్గా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది, పాటించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. Thank you so much అండి. Thank you all. Let's rocking to life. Bye bye. ఫిజికల్గా యాక్టివ్గా ఉండటము, అలాగే ఎనర్జీగా ఉండటము, బ్రెయిన్ ఫంక్షన్స్ అనేటివి చాలా బాగా ఉండటము, అలాగే ఏంటి అంటే మనము లైట్గా అంటే మొదటి స్టేజ్లోనే క్యాన్సర్ అవకాశం ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనకేంటి అంటే కొంచెం బయటపడడానికి అవకాశం ఉంటుందండి. హెయిర్ ఫాల్కు హెయిర్ ఫాల్ నుంచి టోటల్గా అని చెప్పలేం కానీ ఆ వాటర్ అయితే వర్క్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ గురించి కానీ, తర్వాత ఏంటి అంటే డిప్రెషన్లో ఉన్న ఇమ్యూన్ హెల్త్ పెంచుకోవాలి అన్నా, మజిల్ గ్రోత్ అవ్వాలన్నా, తర్వాత వెయిట్ లూజ్ అవ్వాలన్నా, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రికవరీ అవ్వాలి అన్నా హెల్ప్ అవుతుంది. ఫిజికల్గా యాక్టివ్గా ఉండటము, అలాగే ఎనర్జీగా ఉండడము, బ్రెయిన్ ఫంక్షన్స్ అనేటివి చాలా బాగా ఉండటము, అలాగే ఏంటి అంటే మనము లైట్గా అంటే మొదటి స్టేజ్లోనే మనం వాటర్ గురించి చెప్పుకుంటూ పోతే చాలా పాయింట్స్ ఉంటాయి. వీటిలో నేను కొన్ని మాత్రమే మీకు చెప్పడం జరిగింది. అలాగే ఏంటి అంటే ఈ వీడియో మాత్రం మీరు ఫుల్గా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది, పాటించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. Thank you so much అండి. Thank you all. స్టేజ్లోనే క్యాన్సర్ అవకాశం ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనకేంటి అంటే కొంచెం బయటపడడానికి అవకాశం ఉంటుందండి. హెయిర్ ఫాల్కు హెయిర్ ఫాల్ నుంచి టోటల్గా అని చెప్పలేం కానీ ఆ వాటర్ అయితే వర్క్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ గురించి కానీ, తర్వాత ఏంటి అంటే డిప్రెషన్లో ఉన్న ఇమ్యూన్ హెల్త్ పెంచుకోవాలి అన్నా, మజిల్ గ్రోత్ అవ్వాలన్నా, తర్వాత వెయిట్ లూజ్ అవ్వాలన్నా, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రికవరీ అవ్వాలి అన్నా హెల్ప్ అవుతుందండి. మనం వాటర్ గురించి చెప్పుకుంటూ పోతే చాలా పాయింట్స్ ఉంటాయి. వీటిలో నేను కొన్ని మాత్రమే మీకు చెప్పడం జరిగింది. అలాగే ఏంటి అంటే ఈ వీడియో మాత్రం మీరు ఫుల్గా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది, పాటించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. Thank you so much అండి. Thank you all. Bye bye.